హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ aloo palak curry. నిజంగా టేస్ట్ చాలా బాగుందండి. నాన్ వెజ్ కర్రీ తిన్నట్టే ఉంది. బిర్యానీ, రోటీ, చపాతీ, నాన్ దేనిలోకైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈవెన్ రైస్లో కూడా బాగుంది. దీనికోసం నేను ఫస్ట్ ఒక 4 పెద్ద సైజు బంగాళదుంపలను చెక్కు తీసుకుని తర్వాత ఇలా వాటర్లో ఉడకపెట్టానండి. ఇక్కడే మనకి బంగాళదుంప పూర్తిగా ఉడికిపోవాలి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత బంగాళదుంపను సపరేట్ చేసి అదే వాటర్లో పాలకూర ఉంటుంది కదండి, అది ఒక కట్ట వేసాను. నాలుగు పెద్ద సైజు బంగాళదుంపలకి ఒక కట్ట పాలకూర వేసానండి. పాలకూరను ముందుగా ఇలా వేడి వాటర్లో వేసి తీసేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి చల్లని వాటర్లో వేసి ఆ తర్వాత మిక్సీ పట్టి పేస్ట్లా చేసుకోవాలండి. ఇంకా ఈ వాటర్ పనిచేయవండి, వీటిని యూజ్ చేయకూడదు, తీసేయండి. తర్వాత మరొక గిన్నెను పెట్టుకొని దాంట్లో ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువైతేనే బాగుంటుంది. ఒక 10 వెల్లుల్లి రెమ్మలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేయండి. ఒక 4 ఎండుమిర్చిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. తరువాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేయండి. ఇక్కడ ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకును వేయండి. మనకి ఏ కూరైనా రుచి రావడానికి ఒకటే టిప్ అండి. ముందు మనం ఆనియన్స్ మంచిగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మంచిగా ఫ్రై అయ్యేలా చూడాలి. చూసారు కదా దగ్గరికి ఎలా అయ్యాయో. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి.
తర్వాత 2 స్పూన్స్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేయండి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా, తర్వాత మరొక స్పూన్ ధనియాల పొడి వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. తరువాత ముందుగా మనం బాయిల్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను వేసి ఫ్రై చేయండి. తర్వాత కొద్దిసేపు మూత పెట్టి వదిలేయండి. అప్పుడు బంగాళదుంప ముక్కలు ఈ మసాలా అన్నిటినీ పీల్చుకుంటాయి. చూసారు కదా, మంచిగా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. మనం ముందుగా పేస్ట్లా చేసి ఉంచుకున్న పాలకూరను వేసి మరొక్కసారి కలపండి. ఇప్పుడు మీకు కూర ఎంత లిక్విడ్లా కావాలో అంతవరకు మీరు వాటర్ వేయొచ్చండి. అంతే, మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ ఉడకనివ్వండి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తే మనకి కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు 1 స్పూన్ కసూరి మేతి వేసుకోండి. తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. మరొక 5 నిమిషాలు ఉడికించి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి.
అంతే అండి, వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అన్నది మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you so much for watching this video.